Congress fire brand మాజీ ఎమ్మెల్యే jaggareddy మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. ఎమ్మెల్యేగా ఓడినందుకు చాలా ప్రశాంతంగా ఉన్నానని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తాను ఓడిపోయానని బాధపడాల్సిన అవసరం లేదని, రాష్ట్రంలో మన ప్రభుత్వమే అధికారంలో ఉందని, కావలసిన పనులు జరుగుతాయని కార్యకర్తలకు భరోసా కల్పించారు. ఎన్నికల్లో ఓటమి పాలైనప్పటికీ sangareddy ప్రజలకు జవాబుదారీగా ఉంటానని, 2 నెలల తర్వాత ప్రతి సోమవారం నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటానని స్పష్టం చేశారు. తన కోసం గాంధీ భవన్కు రావద్దని కార్యకర్తలు, అభిమానులకు ఈ సందర్భంగా jaggareddy సూచించారు.
ప్రశాంతంగా ఉన్నా, హ్యాపీగా ఉన్నా. ఎందుకున్నా అంటే ఎంత ప్రశాంతంగా ఉన్నా, ఎంత రిలాక్స్గా ఉన్నా, నన్ను ఎవ్వరు కూడా ఇప్పుడు ఎవరు కూడా సార్ ఫోన్లో దొరకలేడని కూడా ఎవరు అన్నాడు. ఇక ఎవ్వరు అన్నారు, ఇక సార్ దొరకలేడు అన్నాడు. ఎందుకు ప్రశాంతంగా ఉన్నా అంటే నేను మొన్న ఎలక్షన్లో ఓడిపోయి చాలా ప్రశాంతంగా ఉన్నా. నేనైతే మొన్న అదే ఆగండ్రా, మొన్న ఎమ్మెల్యేగా ఓడిపోయినందుకు నేను చాలా చాలా రిలాక్స్గా ఉన్నా, మనసు పూర్తిగా చెప్తున్నా, చాలా ప్రశాంతంగా ఉన్నా. కాబట్టి ఈ నా బర్త్డే రోజు ఏం చెప్తున్నా అంటే sangareddy ప్రజలు ఎవ్వరు కూడా ఫీల్ కాకండి, అయ్యో మేమేదో సార్ని ఓడగొట్టినామని ఎవరు కూడా ఫీల్ కాకండి, ఎవరు కూడా ఫీల్ కావద్దు, ఎవరు కూడా ఫీల్ కావద్దు. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా. ఇంకా చెప్పాలంటే దైవ సాక్షిగా కూడా చెప్తున్నా, మీకు దైవ సాక్షిగా చెప్తున్నా, నేను చాలా చాలా ప్రశాంతంగా ఉన్నా, రిలాక్స్ గా ఉన్నా. మొన్న ఎలక్షన్లో ఓడిపోయినందుకు కార్యకర్తలు ఎవరు కూడా, నాయకులు ఎవరు కూడా ఫీల్ కావద్దు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.